Hi friends, welcome back to my channel. Aloe vera దీనిలోని అద్భుత గుణాల వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. వాటిని తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారా తెలుసుకుందాం. హెల్త్ బెనిఫిట్స్ కోసం అలోవెరాను ఎలా వాడాలో తెలుసా? అలో లీవ్స్ నుంచి కొంత జెల్ను తీసుకొని దాన్ని యాజ్ it is తినేయండి. లేదంటే అలోవెరా జ్యూస్ జెల్ను స్మూతీస్ అలాగే జ్యూస్లలో కలిపి తాగండి. అలోవెరా స్లిప్పరీ టెక్చర్ అలాగే mild flavour home made salad డ్రెస్సింగ్స్లో కూడా పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి. అలోవెరా జ్యూస్లు అలాగే స్మూతీస్తో కలిపి తింటే టేస్టీగా ఉంటుంది. అలోవెరాకున్న డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని మార్కెట్లోని అన్ని ప్రోడక్ట్లలో అలోవెరా కలుపుతున్నారు. Aloe vera juice, aloe gel, aloe cream, aloe పౌడర్లతో పాటు అలో సప్లిమెంట్స్ కూడా సందడి చేస్తున్నాయి. ఏది ఏమైనా తాజా అలోవెరా జెల్నే మనం యూజ్ చేస్తే బెనిఫిట్స్ ఎక్కువగా ఉంటాయి. ప్యాకేజ్డ్ ప్రోడక్ట్స్ను మనం ప్రిఫర్ చేయకూడదు. అలోవెరాలో యాంటీ ఇన్ఫ్లమేటరీ అలాగే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ పుష్కలంగా ఉన్నాయి. కేవలం అలోవెరా జ్యూస్ రూపంలో తీసుకుంటే చాలు, అలో బెనిఫిట్స్ అన్నింటినీ సులభంగా పొందవచ్చు. అలోవెరా ఆకుల్లో స్పైక్ ఎడ్జెస్ను కట్ చేయండి. అలోవెరా జెల్ను నీటిలో కలపండి. జ్యూస్ను ప్రిపేర్ చేసుకోండి. దీన్ని గ్లాస్లోకి తీసుకోండి, తాగేయండి. దీంతో త్వరగా బరువు తగ్గుతారు. అలోవెరాకు డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని మార్కెట్లో అన్ని అలోవెరా ప్రోడక్ట్స్తో కలకలలాడిపోతున్నాయి. అలోవెరా స్టీమ్తో ఎన్నో లాభాలున్నాయి. ఆస్తమా, సైనస్ అలాగే థ్రోట్ ఇన్ఫెక్షన్ నుంచి రిలీఫ్ లభిస్తుంది. అలోవెరా జెల్ను కట్ చేసి నీళ్ళలో బాయిల్ చేయండి. దీన్ని ఇన్హేల్ చేయండి. వెంటనే బ్రీతింగ్ బెటర్ అయినట్లు గమనిస్తారు. ఇక ఈ మొక్కకు సంబంధించిన కేర్ విషయానికి వస్తే అలోవెరా మొక్కను పెంచేందుకు పెద్దగా కష్టపడిపోవాల్సిన అవసరం లేదు. దీనికి అతిగా నీళ్లు పోయకూడదు. ఈ విషయాన్ని గమనిస్తే చాలు. అలోవెరాకు ప్లాంట్ ఆఫ్ ఇమ్మోర్టాలిటీ అనే పేరుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.